उनको भी हमको सर रिकॉग्नाइज करने की जरूरत है साहब। ये गुजारिश है आपके साथ, जिसमें Y Shiv Kumar साहब of Osmania University have secured 3 silver medals in World University Championship sir, held in Merida, Mexico from 13-17 November 2016. Miss Era Dikshita will be representing Osmania University in the upcoming World University Weightlifting Championship. She secured a gold medal in the All India Inter-University Weightlifting Championship for the year 2016-17. Mr. Charan Reddy of Osmania University represented India in the World University Archery Championship as well in Mongolia 2016. Osmania University Lawn Tennis Women's Team won gold medal in South Zone Inter-University Lawn Tennis Championship. तो वही हमारा बोलने का मकसद है साहब, जो इंटरनेशनल प्लेयर्स के साथ अगर हम बुनियादी तौर पर ऐसे प्लेयर्स को आगे बढ़ाएंगे तो स्टेट और बेहतर तरीके से स्पोर्ट्स को प्रमोट करेगा। और मैं ये भी कहना चाहूँगा साहब, आपका ये इनिशिएटिव जो आपका ड्रग फ्री इनिशिएटिव है उसको सपोर्ट करता है। पुलिस महकमा अकेले इस शहर, इस रियासत को ड्रग फ्री नहीं बना सका। आपका youth motivation programme, youth encouragement programme और यूथ को स्पोर्ट्स के तरफ जो लाएंगे जो प्रोग्राम्स, वो हमें ड्रग फ्री स्टेट के तरफ और बहुत मजबूती से लेके जाएगा साहब। शुक्रिया।
శ్రీ మల్లారెడ్డి రంగారెడ్డి గారు.
అధ్యక్ష, ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం క్రీడాకారుల పట్ల, క్రీడల పట్ల, స్టేడియంల పట్ల చాలా చక్కగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనందరం కూడా హర్షించాల్సిందే అధ్యక్ష. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాల అధ్యక్ష, నేను కూడా రోజు సరూర్ నగర్ స్టేడియంలో ప్రతిరోజు ఉదయం 6 గంటలకు వెళ్తా అధ్యక్ష. ఈరోజు అది షాదీఖానాగా మారిపోయింది, స్టేడియం లాగా లేదు అధ్యక్ష. షాదీఖానాలుగా మారేటువంటి స్టేడియాల మీద ఒక చక్కటి డిసిషన్ తీసుకుంటే తప్ప మళ్ళా అది ఏమిట్లా పనికి రాకుండా అయిపోయింది అధ్యక్ష. అక్కడ ఉండేటువంటి ట్రైనర్స్ కూడా అధ్యక్ష, వాళ్ళు సాలరీస్ ఇవ్వక వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సరూర్ నగర్ స్టేడియం గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి మన రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి స్టేడియంలో అదొకటి. కానీ ఈరోజు ఒక్కరోజు కూడా దాంట్లో కనీసం ఊడ్చడానికి కూడా మనుషులు లేని పరిస్థితి అధ్యక్ష. మేము చివరికి హైకోర్టులో వేసి స్టే తెచ్చుకొని అక్కడ మ్యారేజ్లు కానీ ఫంక్షన్లు కానీ చేయకుండా చేసినటువంటి పరిస్థితి సరూర్ నగర్ స్టేడియంలో ఉండేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు కూడా ఇప్పటికి కూడా అక్కడ పబ్లిక్ మీటింగ్స్ లేకపోతే ఆ స్టేడియంలోనే బయట పెట్టుకున్నా కానీ కొంత ఆబ్జెక్షన్ లేదు అధ్యక్ష. అక్కడ బయట మీటింగులు పెడితే ప్రతిరోజు ఒక్కో మీటింగ్ పెడితే వారం రోజుల వరకు స్టేడియంలో కూడా పోలేనటువంటి పరిస్థితి. అక్కడ వాకర్స్.